Welcome to Dundi TV. YCP party తన అభ్యర్థుల మూడవ జాబితాని గురువారం రాత్రి విడుదల చేసింది. ఆరుగురు ఎంపీలు, 15 మంది అసెంబ్లీ అభ్యర్థుల జాబితాని మంత్రి బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి విడుదల చేశారు. విశాఖ పార్లమెంటు అభ్యర్థిగా బొత్స ఝాన్సీ, కర్నూలు గుమ్మనూరు జయరాం, శ్రీకాకుళం పేరాడ తిలక్, విజయవాడ కేశినేని నాని, ఏలూరు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, తిరుపతి కోనేటి ఆదిమూలం పార్లమెంట్ అభ్యర్థులుగా పోటీ చేయనున్నారు. అసెంబ్లీ అభ్యర్థులుగా పెడన నియోజకవర్గం ముప్పాల రాము, పెనమలూరు జోగి రమేష్, మార్కాపురం జంకె వెంకటరెడ్డి, రాయదుర్గం మెట్టు గోవిందరెడ్డి, పూతలపట్టు మూతిరేవుల సునీల్ కుమార్, కోడుమూరు డాక్టర్ సతీష్, మదనపల్లె నిస్సార్ అహ్మద్, సత్యవేడు మద్దిల గురుమూర్తి, గూడూరు మేరీగ మురళీధర్, ఇచ్చాపురం పిరియా విజయ, చిత్తూరు విజయానందరెడ్డి, ఆలూరు విరూపాక్షి, రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, టెక్కలి దువ్వాడ శ్రీనివాస్, చింతలపూడి విజయరామరాజులు ఉన్నారు.